నమస్తే మిత్రులారా. మన జీవితంలో సంతోషం ఎందుకు నిలబడదు? కష్టాలు ఎందుకు వెంటాడుతూనే ఉంటాయి? కోరిక నెరవేరినప్పుడు మనసు ఎందుకు తల్లడిల్లుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం ఒక చెట్టు దగ్గర దొరుకుతుందంటే నమ్ముతారా? ఒక గ్రామంలోని వృద్ధ చెట్టు, దాని కింద నివసించే మహాజ్ఞాని, అక్కడికొచ్చే ఇద్దరు మనుషుల కథ ఇది. ఇది సాధారణ కథ కాదు. భగవద్గీత చెప్పిన పరమసత్యాన్ని చూపించే కథ. చివరి వరకు చూడండి, మీ ఆలోచన మారవచ్చు. ఒక చిన్న గ్రామం పక్కనే ఉన్న దట్టమైన అడవిలో శతాబ్దాలుగా నిలబడి ఉన్న ఒక మహావృక్షం ఉండేది. ఆ చెట్టు నీడనే తన ఆశ్రయంగా మార్చుకుని అక్కడే రాత్రింబవళ్ళు నివాసం ఉండే ఒక మహాజ్ఞాని యోగీశ్వరుడు ఉండేవారు. ఆయన ఎక్కడికి వెళ్లేవారు కాదు. కేవలం ప్రకృతిని, కాలాన్ని మౌనంగా గమనిస్తూ అక్కడే స్థిరంగా ఉండేవారు. కాని ఆ దారిగుండా ప్రతిరోజూ ఇద్దరు వ్యక్తులు మాత్రం వస్తూ పోతూ ఉండేవారు. వారిలో ఒకరు లాభనష్టాలే శ్వాసగా బ్రతికే వ్యాపారి కాగా, మరొకరు జీవితంలో కష్టాలెందుకు వస్తున్నాయో తెలియక సతమతమయ్యే ఒక యువకుడు. వీరు తమ పనుల మీద వెళ్తూ అలసిపోయినప్పుడు ఆ చెట్టు కింద కాసేపు ఆగి అక్కడే ఉన్న యోగిని పలకరించి వెళ్లేవారు. ఒకరోజు వసంతం అల్లరిగా వచ్చింది. ఆ రోజు వ్యాపారి యువకుడు చెట్టు దగ్గరకు వచ్చేసరికి అది పచ్చని చిగుర్లతో, కొత్త మొలకలతో కలకల్లాడుతోంది. అది చూసి వ్యాపారి ఆనందంతో, ఈ చెట్టు ఎంత లాభసాటిగా కనిపిస్తోంది, జీవితం కూడా ఎప్పుడూ ఇలాగే పచ్చగా లాభాలతో ఉంటే ఎంత బాగుండు అనుకున్నాడు. కాని పక్కనే ఉన్న యువకుడు మాత్రం ఆ అందాన్ని చూసి కూడా నిరాశగానే ఉన్నాడు. ఈరోజు పచ్చగా ఉంది సరే, కాని రేపు మళ్ళీ ఎండిపోతుంది కదా, నా జీవితంలాగే ఈ ఆనందం కూడా క్షణికమే అని నిట్టూర్చాడు. అక్కడే వనివాసం ఉంటున్న ఆ యోగి మాత్రం వారి మాటలను మౌనంగా వింటూ చిరునవ్వు చిందించారు. కాలం గిర్రున తిరిగింది. గ్రీష్మం వచ్చింది. మళ్లీ ఆ ఇద్దరు చెట్టు దగ్గరకు వచ్చారు. కాని ఈసారి దృశ్యం మారింది. ఎండ తీవ్రతకు చెట్టు ఆకులు ఎండిపోయాయి. కొమ్మలు మోడువారాయి. అది చూసి యువకుడు కోపంతో, చూశావా, మొన్నటిదాకా బాగానే ఉంది, ఇప్పుడు ఎడార్లా మారిపోయింది. నా జీవితం కూడా ఇంతే, ఎప్పుడూ ఏదీ నిలబడదు అని విసిగిపోయాడు. వ్యాపారి కూడా నిరాశపడ్డాడు. నిన్నటిదాకా లాభంలా కనిపించిన చెట్టు నేడు నష్టంలా తయారైంది అని బాధపడ్డాడు. అప్పుడు ఆకాశం మేఘావృతమై వర్షం కురిసింది. ఆ నీటి చుక్కలకు చెట్టు మళ్లీ ప్రాణం పోసుకుని పచ్చగా మారింది. అప్పుడు అక్కడే ఎప్పుడూ స్థిరంగా ఉండే ఆ మహాజ్ఞాని వారిద్దర్నీ చూసి మెల్లగా ఇలా అన్నారు. మీరు రోజూ ఇక్కడికి వస్తున్నారు, వెళ్తున్నారు. మీరు కేవలం చెట్టును మాత్రమే చూస్తున్నారు. కాని మారుతున్న ఋతువులను గమనించటం లేదు.
వ్యాపారి, యువకుడు ఆశ్చర్యపోయారు. ఋతువు మారినట్టే చెట్టు మారుతోంది. అది చెట్టు తప్పు కాదు, కాలం ధర్మం అని యోగి వివరించారు.
మరికొన్ని రోజులకు శరదృతువు వచ్చింది.
యోగి ఆ రాలిన ఆకుల వైపు చూపిస్తూ అసలైన సత్యాన్ని బోధించారు. ఇదే భగవద్గీత సారం. మార్పు అనివార్యం. దాన్ని అంగీకరించిన వాడే దుఃఖాన్ని జయించగలడు. అనిత్యం అసద్భావ అంటే ఈ మార్పులన్నీ తాత్కాలికం. చెట్టు ఆకులు మారినట్టే మీ జీవితంలో వచ్చే సమస్యలు కూడా మారిపోతాయి. మీరు చేయాల్సింది ఫలితాన్ని ఆశించటం కాదు, కర్తవ్యాన్ని నిర్వర్తించడమే. ఆ యోగి మాటలతో వ్యాపారి, యువకుడు తలవంచుకున్నారు. తాము కేవలం పరిస్థితులను, వస్తూ పోయే వాటిని మాత్రమే చూస్తున్నామని, ఆ స్థిరంగా ఉన్న యోగిలా మార్పును సాక్షిగా చూడలేకపోతున్నామని గ్రహించారు. చెట్టు మార్పును చూస్తే జీవితం అర్థమవుతుంది. మనిషి ఆ మార్పును స్వీకరిస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది అని యోగి ముగించారు. ఆ రోజు ఆ ఇద్దరు వ్యక్తులు ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోయారు. కానీ అక్కడే స్థిరంగా ఉన్న యోగి చెప్పిన మాటలు మాత్రం వారి మనసుల్లో చిరకాలం ఉండిపోయాయి. ప్రకృతిలో ఋతువులు మారినట్టే జీవితం కూడా మారుతుంది మిత్రులారా. మీరు వ్యాపారిలా లాభాల వెంటేనా? యువకుడిలా కష్టాలకు భయపడుతున్నారా? లేదా యోగిలా మార్పును అంగీకరిస్తున్నారా? మీ సమాధానాన్ని కింద కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు.